పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరు నుంచి తెరిచిన వారు చదవండమ్మా.
అస్తమయ నైవేద్యము
అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున
అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి
ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి
ఇలాగు ప్రార్థన చేసెను.
ఇలాగు ప్రార్థన చేసెను, యెహోవా,
యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా,
అబ్రహాము, ఇస్సాకు, ఇజ్రాయేలు దేవా, ఇజ్రాయేలు మధ్య
ఇశ్రాయేలుల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు, నేను నీ సేవకుడనై ఉన్నాననియు, నీ కార్యములన్నీయు నీ సెలవు చేత చేస్తిననియు ఈ దినమున కనుపరచుము.
నీవు దేవుడివై ఉన్నావనియు, నీ నీ సేవకుడై ఉన్నాననియు ఆ ఆ చాలు, దేవుని స్తోత్రం. కనపరచుము. ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తా ఉన్నాడు దేవునికి. దైవ సేవకుడైన దైవ సేవలో ఉన్న ఏలియా గారి ప్రార్థన ఎందుని బట్టి అతను సేవకులుగా చాలా వరకు అనుకోవచ్చు, మేము ప్రార్థన చేయొచ్చా, ఎందుకులే ప్రార్థనలు అనుకోవచ్చు. వాక్యం సెలవిస్తా ఉంది, దైవ సేవకుల యొక్క ప్రార్థన దేవుడు ఇంపైన సువాసనగా ఆలకిస్తాడు. ఏమే దైవ సేవకుల ప్రార్థన దేవుడు ఆ ప్రార్థన కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తా ఉన్నాడు. అదే అధ్యాయం ముప్పై ఏడు వచనం చదవమ్మా.
యెహోవా, నా ప్రార్థన ఆలకించుము.
ఆ ఆలకించుము.
యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు, యెహోవావైన దేవుడవై
ఏం చెప్తా ఉన్నాడు? యెహోవైన నీవే దేవుని
దేవుడివై ఉన్నావని.
ఉన్నావని
స్తోత్రం. యెహోవైన నీవే దేవుడిగా ఉన్నావనియు, తర్వాత నీవి వారి హృదయములను
నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగు చేయుదువనియు
నీ తట్టు తిరుగు చేయుదు అనియు.
ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
దేనికోసం అంగీకరించాలంటమ్మా? ఏలియా ప్రార్థన దేనికోసం అంగీకరించమంటున్నాడు ఇక్కడ?
హృదయములు
ఒకటి, నీవే దేవుడు అయి ఉన్నావని చెప్పి చెప్తా ఉన్నారు. రెండోది, వారి యొక్క హృదయాలు ఎవరైపు తిరగాలట?
దేవుని
ఆలకించాలి. ఎవరైపు తిరగాలి?
దేవుడి వైపు.
దేవుని తిరగాలి. మూడోదిగా అక్కడ ఏం తెలియ బయలుపరుస్తా ఉన్నాడు? నీ వారి హృదయం వారి హృదయములను నీ తట్టు తిరగ తిరగ జయ చేయదు అనియు ఈ జనులకు తెలియనట్లు. మూడోదిగా తెలియాలి జనులకి.
ఏంటి?
ఇక్కడ మూడు అంశాల కోసం ప్రార్థన చేస్తా ఉన్నాడు ఏలియా. ఒకటి, యెహోవా నీవే దేవుడు అని చెప్పేసి ఒకటి బయలుపరుస్తా ఉన్నాడు. రెండోది, జనులకు హృదయాలు ఎవరైపు తిరగాలంట?
దేవుని వైపు.
దేవుని వైపు తిరగడం కోసము. మూడోదిగా వారు తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి తెలుసా? దేవుడే నాకు ఆధారం అని తెలుసుకోవాలి. హల్లెలూయా. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు మనము యేసు ప్రభు గారు దేవుడు అని చెప్పి వచ్చి ఉన్నాం, అవునా కాదా? మొట్టమొదటి మనం చేసిన కార్యం మన హృదయాలు యేసయ్య తిప్పామా లేదా? తిప్పాం కాబట్టి ఉపవాస ప్రార్థనలో కూర్చున్నాం. మూడోదిగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? దేవుడి ఉపవాస ప్రార్థనలో మూడు దినాల్లో నీ జీవితంలో అద్భుతం చేయబోతా ఉన్నాడు. ఆమేన్. నీవు అనుకోవచ్చు, ఈ దేవుడి ఉపవాస ప్రార్థనలో ఎందుకు నేను కూర్చున్నాను, ఎందుకు నేను ఏకీభవిస్తా ఉన్నాను, ఎందుకు ఎందుకు అనుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, మొట్టమొదటిగా నువ్వు ఏకీభవిస్తున్నావు కాబట్టి, రెండోదిగా నీ హృదయం దేవుడు తిప్పావు కాబట్టి, మూడోదిగా నా యేసయ్య గొప్ప కార్యం చేయబోతా ఉన్నాడు. నీ జీవితంలో అద్భుత కార్యములు దేవుడు చేయబోతా ఉన్నాడు. మనుషులు ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయగల సర్వశక్తిమంతుడు మన దేవుడు. ఆమేన్. ఈ లోకము శాశ్వతము కాదండి, ఈ లోకము తాత్కాలికమైనదే. ఈ లోకము ఒక రోజు విడిచిపెట్టి వెళ్లాల్సిందే. ఈ లోకములో ఎవరు కూడా మనతో నిత్యము నిరంతరం ఉంటారని చెప్పేసి ఒక ఆలోచన ఉండకూడదు. మన అద్దెంట్లో ఉన్నప్పుడు ఎలాగైతే ఇంటికాడ ఓనర్ వచ్చి ఆ టైం వచ్చినప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు ఎలాగైతే ఖాళీ చేయమని చెప్తారో, ఈ లోకం అంతే. టైం వచ్చినప్పుడు నువ్వు ఖాళీ చేసి నేను ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. దేవుని స్తోత్రం. ఆ వెళ్ళిపోతున్న సమయంలో ఉన్నంత కాలం కూడా నువ్వు దేవుడి మీద ఆధారపడుతూనే బ్రతకాలి. ఆమేన్. ఎందుకు పాస్టర్ గారు దేవుడి మీద ఆధారపడి బ్రతకాలి? నా సొంత బలం బట్టి నేను ఆధారపడి బ్రతకచ్చు కదా, నాకున్న జ్ఞానం బట్టి నేను ఆధారపడి బ్రతకచ్చు కదా, లేకపోతే నాకున్న కుటుంబాన్ని బట్టి నేను ఆధారం చేసుకుని బ్రతకచ్చు కదా అని చెప్పేసి ఆలోచన కలిగి ఉన్నట్లయితే మీ అందరికీ ఒక మాట సెలవిస్తా ఉన్నాను, నీ బలము ఒకరోజు ఏమవుతుంది?
పోతుంది.
క్షీణించిపోతుంది. దేవుని స్తోత్రం. మన బలం ఏమవుతుంది తెలుసా? ఒకరోజు క్షీణించిపోతుంది. గట్టిగా జ్వరం వచ్చిందంటే మనం ఏం చేయగలమా? చేయలేము. మన కుటుంబము ఇప్పుడు ఆధారపడి చేసుకుని బతుకుదామంటే కుటుంబంలో ఇప్పుడు చూడండి, చూస్తున్న న్యూస్ అన్ని కూడా కుటుంబాలు కుటుంబాలు మోసం చేసుకుంటా ఉన్నాయి. దేవుని స్తోత్రం. న్యూస్ అన్ని అయ్యే వస్తా ఉన్నాయి. వాక్యం క్లియర్గా ఉంది కదా, అంత్యకాలంలో మనుషుల మీద ప్రేమ చల్లారిపోతుంది, అది నెరవేర్పులోకి వస్తా ఉంది. కుటుంబాలు అన్నవి ఒకరి మీద ఒకరు విభేదాలు వస్తూ ఉన్నాయి. అలా కాకుండా మనకున్న ఆస్తిని బట్టి మనం ఆధారపడి బతకచ్చు అనుకోవచ్చు, కానీ ఆస్తి నీకు అక్కడగా రాదు. దేవుని స్తోత్రం. నీ ఆస్తి నీ అంట రాదు. The great Anil Ambani యొక్క కొడుకు మన కాల సమయంలో పెళ్లి జరిగింది. అతను స్పీచ్ చేస్తున్నాడు తెలుసా, మైక్ పట్టుకొని ఒకటే మాట చెప్తా ఉన్నాడు, ఇంత ఆస్తి ఉంది, ఇంత అంతస్తు ఉంది, కానీ నాలో కొంచెం అనారోగ్యం ఉంది, నాలో ఎంత అనారోగ్యం ఉంది అని చెప్పి బాధపడుతూ ఉన్నాడు. చూసారా, ఎంత ఉన్నా కూడా ఏముంది అతనిలో? అనారోగ్యం ఉంది. ఈరోజు నీకు ఎంత ఉన్నా, ఏమున్నా, ఎలా ఉన్నా నీలో దేవుడి మీద ఆధారపడే స్వభావం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తా ఉన్నాడు, మూడు అంశాలు పెట్టుకున్నాడు. ఇక్కడ మనం ప్రార్థన చేస్తాము, చాలా అంశాల కోసం ప్రార్థన చేస్తాము, చాలా కుటుంబాల కోసం ప్రార్థన చేస్తాము. ఏలియా ప్రార్థన చేస్తుంది అని తెలుసా? యెహోవా నీవే దేవుడు అని తెలుసుకోవాలి ప్రజలు. రెండోదిగా నీ వైపు తిరగాలి వాళ్ళు. మూడోదిగా దేవుని వైపు తిరిగితే దేవుడు గొప్ప కార్యము చేస్తాడు. ఆమేన్. ఈ రోజు మనం రెండు పనులు చేస్తాం, మరి మూడో పని ఎవరు చేయాలి? దేవుడు చేయాలి. మూడో పని ఎవరు చేయాలి? దేవుడు చేయాలి. ఏ పని చేయాలి తెలుసా? నీవు దేవుని వైపు తిరిగావు కాబట్టి నీ ఎడల దేవుడు గొప్ప కార్యములు చేయును గాక. దేవుడు మన ఎడల గొప్ప కార్యములు చేయును గాక. దేవుడు మన ఎడల కృప చూపించును గాక. ఆమేన్. తర్వాత చదవమ్మా.
అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువుల కట్టెలను,
ఇలాగూ ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువుల కట్టెలను రాళ్లను ఆ
రాళ్లను అగ్ని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను.
చాలు. దేవుని స్తోత్రం. ఒక సేవకుడు ప్రార్థన చేస్తే ఏం దిగాలంట? అగ్ని దిగాలి యేసునామములో. ఏమే సేవకులు ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు, సంఘం కోసం ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు, సంఘ కుటుంబాల కోసం ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు వారి కుటుంబాలు అగ్నితో నింపబడాలి. ఏ అగ్ని తెలుసా? పరిశుద్ధాత్మ అగ్నితో నింపబడాలి. ఆమేన్. ఈ రోజు సేవకులుగా మనం ఉంటా ఉన్నప్పుడు, విశ్వాసులుగా మీరు బలం బలం కలిగి ఉంటా ఉన్నప్పుడు, మీరు ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఏం కలిగి ఉండాలి తెలుసా? ఏమి ఏమి రావాలి తెలుసా? అగ్నితో నింపబడాలి. ఆమేన్. మనం ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఎలా ప్రార్థన చేస్తా ఉన్నాం? ప్రశ్న వేసుకోవాలి మనకు మనమే. మనం మొర పెడతా ఉన్నప్పుడు ఎలా ప్రార్థన ఎలా మొర పెడతా ఉన్నాం? మనం దేవుని యొద్దకు వెళ్ళి ఆయన సన్నిధిలో కూర్చొని లేదా మోకరించి లేదంటే సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఎలా ప్రార్థన చేస్తా ఉన్నారు? ప్రశ్న వేసుకోండి, ఒకసారి ఆలోచించుకోండి. నిన్న చేశారేమో, మొన్న చేశారు, అంత ముందు చేసిన ప్రార్థనను బట్టి ఆలోచించుకోండి.